గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము 90 డిగ్రీలు. ఈ 90 డిగ్రీలు అనేది చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంది. ఎందుకంటే 90 డిగ్రీలు ఇక్కడ ఇంటికి మనము ఏర్పరిచేది 90 డిగ్రీలు అంటే మనము ఈ దక్షిణ ప్లస్ ఈ పడమర వాల్స్ కలిసినప్పుడు అవి కరెక్ట్గా 90 డిగ్రీలకు ఉండడం అనేది ఉండాలి. దీనిని అనుసరించి ఇల్లు కూడా వస్తుంది. అయితే ఇక్కడ డిగ్రీలు అన్నప్పుడు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటేమో ఈ 90 డిగ్రీలు కాంపౌండ్ వాలు కట్టినప్పుడు లేదా ఇల్లు కట్టినప్పుడు చూసేది 90 డిగ్రీలు. అదేవిధంగా కంపాస్లో కూడా మనకు 45 డిగ్రీలు మాత్రమే ఉంటుంది. 0 నుంచి ఎడం పక్క వెళ్ళినప్పుడు 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 ఈ క్రాస్లో వచ్చినప్పుడు. అదేవిధంగా కుడికి వెళ్ళినప్పుడు ఇది 0 అవుతుంది, ప్లస్ 360 అవుతుంది. 360 నుంచి 355, 350, 345, 340 అట్లా 320 వరకు ఒకవేళ ఈ డిగ్రీలు అనేది చూపిస్తుంది. ఈ డిగ్రీలలో చాలామందికి కన్ఫ్యూజన్ ఏంటంటే ఇది చూసుకోవాలన్నా ఇది చూసుకోవాలన్నా అనేది. ఒక ఇల్లు కడుతున్నప్పుడు అందులో ఒక ప్లాటులో దాదాపు 4-5 రకాలుగా ప్లాన్లు ఇవ్వచ్చు. ఆ ప్లాన్లలో ఏ ప్లాను ఇస్తే ఈ ఇంటి వారికి, ఈ స్థలం వారికి, ఈ దిక్సూచి ఎక్కడైతే మనకు డిగ్రీలు చూపిస్తుందో దాన్ని బట్టి వీరికి ఏ విధమైన ప్లాన్ ఇస్తే సక్సెస్ వస్తుందనేది అర్థమవుతుంది. సో కాబట్టి దిక్సూచి అనేది డిగ్రీలు ఈ యొక్క దిక్సూచి కేవలం ఉత్తరమే కాకుండా ఉత్తరానికి ఎంత తిరిగి ఉంది, స్థలము ఎక్కడ తిరిగి ఉంది, అది ఈశాన్యం చూస్తుందా లేదంటే వాయువ్యం చూస్తుందా అనేది దాన్ని బట్టి ఇందులో ఉన్న ప్లానులో మనము ఇచ్చే గదులు, తర్వాత ద్వారాలు, ఖాళీ స్థలాలని ఏర్పరిచేందుకు ఈ డిగ్రీలు యొక్క దిక్సూచి చూపిస్తుంది. నెక్స్ట్ పాయింట్ ఏంది, డిగ్రీలు అంటే 90 డిగ్రీలు అంటే మనము మేస్త్రీలు ఉపయోగించే మూలమట్టం ఉంటుంది. ఆ మూలమట్టం ఇక్కడ పెట్టి నైరుతి మూలలో పెట్టి మనము ఈ దక్షిణ భాగాన్ని ఏర్పరుస్తాము. అదేవిధంగా పడమర భాగాన్ని కూడా ఏర్పరుస్తాము. ఇది 90 డిగ్రీలు. ఈ 90 డిగ్రీలు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఇంటి వారికి ఆగ్నేయం పెరగకుండా వాయువ్యం పెరగకుండా, ఆగ్నేయం పెరిగితే ఇతరులతో జగడాలు, వైరాలు, తర్వాత కొట్లాటలు, ఇంటిలో కూడా భార్యాభర్తల మధ్యన గృహహింస కేసులు కూడా ఈ దక్షిణాగ్నేయం పెరగడం వలన వస్తాయి. అదేవిధంగా ఒకవేళ ఇది 90 డిగ్రీలు లేకుండా పడమర వాయువ్యం పెంచుతూ ఒకవేళ కాంపౌండ్ పోతున్నప్పుడు ఇది కోర్టు కేసులలో ఇరుక్కునేందుకు అవకాశం ఉంది. గృహహింస కేసులు కూడా, డైవర్స్ కూడా, మ్యారేజెస్ లేట్ కావడం కూడా ఈ యొక్క వాయువ్యం పెరగడం వలన అవుతుంది. సో కాబట్టి 90 డిగ్రీలు పెట్టినప్పుడు ఈ పడమర భాగము కరెక్ట్గా వస్తుంది, ఇక్కడ దక్షిణ భాగంలో కూడా స్ట్రైట్గా పోతుంది కాబట్టి ఈ ఇల్లు శుభ ఫలితాలు ఇచ్చేందుకు సంసిద్ధంగా ఉంటుంది. ఈ కాంపౌండ్ వాళ్ళు ఎప్పుడైతే 90 డిగ్రీలకు నిలుచుంటుందో దీనిని అనుసరించే ఇల్లు ఉంటుంది కాబట్టి ఇల్లు కూడా ఏ ఆగ్నేయ భాగం కానీ వాయువ్య భాగం కానీ పెరగకుండా తరగకుండా కూడా ఇల్లు కట్టినట్లయితే ఇది సక్సెస్ని, కీర్తి, అన్ని రకాలుగా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే ఈశాన్య భాగాన్ని పెంచుకోవాలి అనుకున్నప్పుడు కొంతమంది ఈశాన్య భాగాన్ని పెంచుకోవాలన్నప్పుడు అధికంగా ఈశాన్యం పెంచొద్దు అంటున్నారు. అధికంగా ఈశాన్యము ఎక్కడ పెంచొద్దు అంటే ఎక్కడైతే మీకు రోడ్డు ఉంటుందో అక్కడ పెంచకూడదు. రోడ్డు భాగము లేనప్పుడు ఇది ఇంటర్నల్, ఒకవేళ ఇంటర్నల్ ఉన్నట్లయితే ఇది రోడ్డు భాగం కాదు, ఇక్కడ రోడ్డు ఉంది, ఇది ఈస్ట్ రోడ్డు. ఎప్పుడైతే రోడ్డు లేదో అక్కడ ఈశాన్యము ఎంతైనా పెంచుకోవచ్చు, ఎంతైనా ఉండొచ్చు. ఒకవేళ అది బై బర్త్ స్థలమే ఈశాన్యం పెరిగింది, అది మంచి లక్షణాలతో కూడుకున్న స్థలం, అక్కడ ఇల్లు కట్టినట్లయితే మంచి ఫలితాలు చాలా స్పీడ్గా వస్తాయి. ఒకవేళ ఈశాన్యం పెరిగి లేదు, మామూలుగా రెక్టాంగిల్ లేదా స్క్వేర్లో ఉంది, అప్పుడేం చేయాలి? ఈశాన్యం పెంచేందుకు కాంపౌండ్ వాల్ని ఈ ఆగ్నేయ భాగంలో ఇక్కడ మన ఇంటి మన స్థలం లోపలికి ఒక 1 లేదా 2 అంగుళాలు లోపలికి తీసుకొని మీరు క్రాస్గా కట్టినట్లయితే అది ఈశాన్యము పెంచడం అవుతుంది. దీనివల్ల అధికంగా ఫైనాన్షియల్లీ సక్సెస్ ఇక్కడ ఉత్తర ఈశాన్యం ఉండడం వలన తరతరాలు సిరి సంపదలతో తులతూగుతారని రాసిపెట్టబడింది. ఇది మీరు మీ బంధువుల ఇళ్ళల్లో మీరు కూడా గమనించినట్లయితే ఈజీగా తెలుస్తుంది. ఎవరికైతే ఉత్తరంలో ఖాళీ స్థలం ఉండి ఉత్తర ఈశాన్యము పెరిగిన ఇంటిలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు, వారు అన్ని రకాలుగా బాగుంటారు. అదేవిధంగా తూర్పు భాగంలో కూడా ఒకవేళ ఈశాన్యాన్ని పెంచుకున్నట్లయితే రోడ్డు ఉన్నప్పుడు అధికంగా ఒకవేళ ఈశాన్యం పెరిగినట్లయితే పెట్టిన గేటు అనేది తప్పు చూపిస్తుంది కాబట్టి దానిని సవరించి, గేటుని సవరించి పెట్టాలి. అది ఏ విధంగా పెట్టాలో మనము మరొక వీడియోలో దాన్ని క్లియర్గా చెప్పుకుందాం. ఈశాన్య భాగము ఒకవేళ పెరిగినట్లయితే ఎంత పెరిగినా కూడా తప్పు కాదు. కొంతమంది అధికంగా పెరగొద్దు అంటున్నారు. అధికంగా అనేది రోడ్డు పక్క భాగం మాత్రమే పెరగకూడదు. ఇక్కడ కూడా మనకు ఈశాన్యం పెంచుకోవాలంటే, అంటే మన స్థలానికి ఒకవేళ అది ఈశాన్యం పెరిగి లేదు అన్నప్పుడు దానిని ఆగ్నేయ భాగంలో 1 లేదా 2 అంగుళాలు లోపలికి తీసుకొని మీరు ఇట్లా క్రాస్ కట్టినట్లయితే ఇది పురుషుణ్ణి, తర్వాత ఇంట్లో ఉన్న మగపిల్లలని సక్సెస్ శిఖరాగ్రమానానికి తీసుకెళ్తుంది.
ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము రెండూ పెరిగినట్లు మనం ఒకవేళ ఇల్లు కట్టినట్లయితే, కాంపౌండ్ని మనము ఆ విధంగా మనము పెంచి కట్టినట్లయితే రెండు రకాలుగా ఇటు కీర్తి, ప్రతిష్ట, గౌరవము, ఇటు ఫైనాన్షియల్లీ వెల్, తర్వాత పిల్లలు ప్రయోజకులు అవ్వడం అనేది ఈ రెండు రకాలుగా జరుగుతుంది. కాబట్టి ఈశాన్య భాగాన్ని పెంచుకోవడం అనేది అందరూ చేయాలి. అధికంగా పెరగడము, అధికంగా పెరిగిన దాన్ని కొంతమంది ఏం చేస్తున్నారు, అధికంగా పెరిగింది, ఒకవేళ సపోజ్ ఇది చాలా బాగా పెరిగింది, ఇక్కడ మనకు 3 అడుగులు ఉంది, ఇక్కడ మనకు 9 అడుగులు ఉంది, అంటే మనకు దాదాపు 6 అడుగులు పెరిగినప్పుడు దీనిని కట్ చేయకూడదు. ఈ కట్ చేయడం వలన అనేక సమస్యలు, మీరు తిరిగి రాని కొన్ని సమస్యలు ఏవైతే ఉంటాయో, అంటే మనం పూడ్చుకోలేని సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కలిగేందుకు ఆస్కారం ఉంది. స్త్రీ దుర్మరణం పాలయ్యే అవకాశం ఉంది, మీరు అప్పుల పాలయ్యే అవకాశం ఉంది, రుణాలు ఒకవేళ ఇచ్చినా తిరిగి రావు, వ్యాపారం కూడా పూర్తిగా నశించి అది పూర్తిగా ఎత్తిపోవడం లాంటి ఈ సమస్యలన్నీ కూడా, అంటే ఫైనాన్స్ రిలేటెడ్ ఏవైతే మనకు ఉంటాయో ఇవన్నీ కూడా ఉత్తర ఈశాన్యము, ఉత్తర భాగము తెంపుకోవడం వలన జరుగుతుంది. కాబట్టి ఈ ఉత్తర ఈశాన్యం అధికంగా పెరిగితే అదేవిధంగా అనుసరించి మనము కాంపౌండ్ ఏర్పరచుకొని ఇందులో నివాసం ఉన్నట్లయితే మీరు సక్సెస్ బాటన పడతారు. అదేవిధంగా తూర్పు ఈశాన్యాన్ని కూడా తెంపుకున్నట్లయితే పురుషుడు దుర్మరణం పాలవుతాడు. అతి చిన్న వయస్సులోనే ఒకవేళ ఎవరన్నా తీవ్ర అనారోగ్యము, క్యాన్సరు లేదా మరే ఇతర దీర్ఘ వ్యాధి కలిగి ఉన్నట్లయితే వాళ్ళు ఒకవేళ ఈ తూర్పు భాగాన్ని తెంపుకున్నట్లయితే వారికి వెంటనే ఆ యొక్క సమస్య వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఈ తూర్పు భాగాన్ని ఉత్తర భాగాన్ని కలుపుకోమన్నారు. ఎంత వెచ్చించైనా, ఎన్ని లక్షలైనా, ఒకవేళ మార్కెట్ కంటే ఎన్ని రెట్లు ఒకవేళ అధికంగా చెబుతున్నా కూడా కొనేందుకు సిద్ధపడే భాగాలు ఈ తూర్పు భాగము మరియు ఉత్తర భాగము. ఉత్తర భాగాన్ని తెంపొద్దు, తూర్పు భాగం అనేది తెంపొద్దు. దీనిని ఈశాన్యము పెంచేలాగా కట్టుకొని సక్సెస్ని ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను.